నిజజీవితంలో జరిగిన నిజమైన కథ. మహిళా కూలి జీవితంలో మార్పు కథ. చేతి బలం, మనసు ధైర్యం లక్ష్మమ్మ గారి నిజ కథ. నెల్లూరు జిల్లాలోని ఒక చిన్న గ్రామం గుడిపాడు. అక్కడ లక్ష్మమ్మ అనే మహిళ రోజువారీ కూలీగా పనిచేసేది. ఉదయం 4 గంటలకే లేచి ఇంటి పనులు ముగించుకుని పొలాలకు వెళ్ళేది. ఆమె భర్త ఒకప్పుడు రిక్షా నడిపేవాడు. కానీ అనారోగ్యంతో పని చెయ్యలేకపోయాడు. రెండు చిన్న పిల్లల బాధ్యత మొత్తం లక్ష్మమ్మ భుజాల మీద పడింది. ఆమె రోజూ పొలంలో పనిచేసి తెచ్చేది రోజుకి 400 రూపాయలు. ఆ డబ్బుతో ఇంటికి సరుకులు, పిల్లల పాఠశాల ఫీజులు, మందులు అంతా చూసుకోవాలి. చాలాసార్లు భోజనం లేకుండా నిద్రపోయిన రాత్రులు ఆమెకు ఉన్నాయి. కానీ పిల్లల విద్య మాత్రం మరవలేదు. నేను చదవలేకపోయా, కానీ నా పిల్లలు చదివి మన జీవితాన్ని మార్చాలి అని ఎప్పుడూ చెప్పేది. ఒకరోజు గ్రామంలోని మహిళా సంఘం సమావేశానికి ఆమెను పిలిచారు. అక్కడ ప్రభుత్వం సహకారంతో మహిళా స్వయం సహాయక సమూహం ఏర్పాటు అవుతుందని, ప్రతి సభ్యురాలు నెలకు 100 రూపాయలు చెల్లించి చిన్న వ్యాపారం మొదలు పెట్టవచ్చని చెప్పారు. లక్ష్మమ్మ మొదట భయపడింది. నా దగ్గర అంత డబ్బు ఎక్కడా అని అనుకుంది. కానీ ఆ సమూహ నాయకురాలు శాంతమ్మ ప్రోత్సహించింది. నువ్వు మొదట అడుగు వేస్తేనే మార్పు వస్తుంది. అలా లక్ష్మమ్మ కూడా సభ్యురాలిగా చేరింది. మొదట చిన్న రుణం తీసుకుని ఇంట్లో పాపడ్లు, అచారు, సాంబార్ పొడి తయారు చేసి అమ్మడం మొదలుపెట్టింది. మొదట రోజుకు ఐదు ప్యాకెట్లు అమ్మినా ఆమె నిబద్ధతతో నాణ్యత కాపాడింది. కొద్ది రోజుల్లోనే ఆమె పౌడర్లకు మంచి డిమాండ్ వచ్చింది. సమీపంలోని కిరాణా దుకాణాలు కూడా ఆమె దగ్గర ఆర్డర్లు ఇచ్చాయి. మెల్లగా ఆమె ఆదాయం పెరిగింది. నెలకు 400 రూపాయలు కూలీ నుండి 8,000 రూపాయలు ఆదాయం రావడం మొదలైంది. ఆ డబ్బుతో భర్త చికిత్స చేయించింది. పిల్లలకి బట్టలు కొనిపెట్టింది. పెద్ద కుమారుడు ఇంజనీరింగ్లో సీటు దక్కించుకున్నాడు. ఒక్కరోజు జిల్లా కలెక్టర్ గ్రామ సందర్శనకు వచ్చారు. మహిళా సంఘం చేసిన ఉత్పత్తులు చూసి ఆశ్చర్యపోయారు. లక్ష్మమ్మ పౌడర్లు స్టోర్ దగ్గర ఆగి అడిగారు, ఇంత బాగుంది, ఈ పని ఎప్పటి నుంచి మొదలుపెట్టారు? లక్ష్మమ్మ మెల్లగా నవ్వుతూ చెప్పింది, సార్, 2 ఏండ్ల క్రితం పొలాల్లో కూలీ పనులు చేసేదాన్ని. ఇప్పుడు నా చేతి పనితో ఐదు మహిళలకు ఉద్యోగం ఇస్తున్నాను. ఆ మాట విన్న కలెక్టర్ ఆమెను అభినందించి జిల్లా స్థాయి ఉత్పత్తుల ప్రదర్శనకు తీసుకెళ్లారు. అక్కడ ఆమె పౌడర్లకు మహిళా ఆవిష్కరణ అవార్డు దక్కింది. ఆ రోజు ఆమె కళ్ళల్లో ఆనంద బాష్పాలు. తర్వాత ఆమె వ్యాపారాన్ని విస్తరించింది. లక్ష్మీ హోమ్ ప్రొడక్ట్స్ పేరుతో చిన్న యూనిట్ ప్రారంభించింది. గ్రామంలోని నిరుపేద మహిళలకు శిక్షణ ఇచ్చి వారిని కూడా స్వయం ఉపాధి మార్గంలో నడిపించింది.
ఇప్పుడు ఆమె సమూహంలో 25 మంది మహిళలు పనిచేస్తున్నారు. ప్రతి నెల ఒక భాగం ఆదాయం అనాథ పిల్లల విద్య కోసం కేటాయిస్తుంది. నేను కూడా ఒకప్పుడు అడ్డుకట్టల మధ్య జీవించాను. ఇప్పుడు నాకు ఉన్నదంతా సమాజానికి తిరిగి ఇవ్వాలనుకుంటున్నాను అంటుంది లక్ష్మమ్మ. ఆమె కుమారుడు విజయ్ చెబుతాడు, మా అమ్మ కూలీ పని చేసేదే, కానీ ఆమె మనసు మాత్రం ఎప్పుడూ రాజసంగా ఉండేది. ఆమె చేతి బలం మాకు జీవితం ఇచ్చింది. ఇప్పుడు లక్ష్మమ్మను గ్రామం మొత్తం గౌరవంగా చూస్తుంది. ఎవరైనా కష్టాల్లో ఉన్నా ఆమె ముందే సాయం చేస్తుంది. మహిళ అంటే కేవలం ఇంటి పనులు కాదు, ఒక సాహసమూర్తి, ఒక మార్పుకారిణి అని ఆమె చెప్పే మాటలు గ్రామంలోని యువతులకి నూతన ఉత్సాహం ఇస్తాయి. ఈ కథ చెప్పే సందేశం: జీవితంలో పరిస్థితులు మన మీద పరీక్షలు వేస్తాయి. కానీ మన ధైర్యం, నమ్మకం ఉంటే ఏ అడ్డంకినైనా దాటవచ్చు. లక్ష్మమ్మ లాంటి మహిళలు మన సమాజానికి ఆదర్శం. ఆమె చూపించిన దారిలో నడిస్తే కష్టం పని కాదు, ధైర్యం ఉంటే గెలుపు ఖాయం. సమూహంగా కలిసినప్పుడు సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి.